కనపడతాయి. అట్లాగే నీకు మస్తకం, నీ మనసులో నీకు జ్ఞానం అనేది వస్తే నీ మనసులో ఉన్నటువంటి నీ మనసు మొత్తం నీకు తెలిసిద్ది. అలా ఎప్పుడైతే నీ మనసును తెలిసిద్దో నువ్వు దాన్ని అదుపు చేసుకోగలిగితే, నువ్వు ఇంద్రియాలకు జయుడు అయితే, నీవు ఇంద్రియత్వం మొత్తం నీకు దాస్యం చేయగలిగితే బ్రహ్మాండంగా నీవు దానికి ఆధిపత్యం చెలాయించగలుగుతూ అని అని చెప్పి ఆ యొక్క జ్ఞాన జ్యోతిని మీరందరూ కూడా మీ ఆ బయట ఉన్న జ్యోతి మీ జ్ఞాన జ్యోతిగా లోపల ఎలగాలయా. అందుకోసం మనం కార్తీక మాసంలో జ్యోతులు ఎక్కువ వెలిగించేది, జ్యోతికి కూడా నమస్కారం పెట్టేది. ఆ బయట ఉన్న వెలుగు నా హృదయాన్ని తాకి నా హృదయంలో ఉన్న వెలుగు దానికి దీనికి మమేకమై నాకు బయట మొత్తం కూడా దైవ దర్శనం కావాలి. అందుకే జ్ఞానం అనేది అంత గొప్పదే, జ్ఞానానికి గుర్తే ఈ జ్యోతి. అందుకని జ్యోతిని ఎన్ని వెలిగించినా అన్ని వెలిగించినా ఎన్ని వెలిగించినా దానికి ప్రతి భక్తి ఎట్లా ఉంటుందంటే అంత సెంటిమెంట్ మీద నడుస్తా ఉంది. సెంటిమెంట్ కాదు, మనకి సెంటిమెంట్ వల్ల వచ్చేది ఏముంది, మనకు ప్రతిదీ మ్యాజిక్ ఉపయోగం లేదు, లాజిక్ కావాలి. ఎందుకు అది ఎందుకు ఇప్పుడు మనం చెప్పుకున్నాం జ్యోతి ఎందుకని, ఖచ్చితంగా అది అందుకే, ఇంకో వేరే ఏమి ఉండదు. ఒకవేళ ఎన్ని అర్థాల్లో చెప్పినా లాస్ట్గా ఆ జ్యోతి అనేది జ్ఞానానికి శిఖరంగానే మనం పెట్టుకుంటాం. అట్లా మనం మరి జ్యోతి అనేది ఇట్లా ఉన్నదయా, ఎటు బట్టి అన్ని చోట్ల చూస్తుందంటే భగవంతుడు అన్ని చోట్ల ఉన్నట్టేగా కనపడట్లా ఉన్నాడు. ఇప్పుడు ఈ దేహం నీవు తయారు చేసుకోవాలి, నువ్వేం కోరుకున్నావా? కోరుకునేదైతే ఇంకా మంచి అందమైన దేహాన్ని, అందమైన ముక్కు, అందమైన కళ్ళు, మంచి మనసు, అద్భుతమైనటువంటి ఏం కోరుకోము, బాగా ఉన్నింట్లోనే పుట్టాం శుభ్రంగా. అసలు ఇది కష్టాలని మనకెందుకు అంటే ఈ జన్మ మనకు ప్రమేయం లేకుండా వచ్చింది. అది ఎలా ఉండాలో, పట్టుకున్నా పడుకున్నా నల్లగున్నా ఇట్టున్నా అట్టున్నా నీకేం సంబంధం లేదు. ఉన్న దేహాన్ని వాడుకొని ఏదో నువ్వు సంతోషపడటం, ఏదో ఉన్నన్నాళ్ళు ఉంటాం, అయిపోయినప్పుడు గోవిందనుకొని వెళ్ళిపోవటం తప్ప నీ ప్రమేయం అనేది ఈ జనన మరణాలకు నీ ప్రమేయం లేదు. జీవించడానికి, జీవితాన్ని ఆనందంగా మలుచుకోవడానికి నీ చేతుల్లో ఉంది మొత్తం ప్రయత్నం అంట. అందుకాబట్టి లేని మరి భగవంతుడు అనేది ఎటుబట్టినా ఉన్నాడు, అంతటా ఉన్నాడు, చెట్టులో పుట్టలు. అందుకే మనకి మహాత్ములు చెప్పేది హిందూ అందం లేదా ఎన్ని వెతికినా కనపడదు, నీకు చూసే దృష్టి వస్తే చాలు, నీ దృష్టి మారితే సృష్టి అంతా మారిపోతుందని చెప్పి మహాత్ములంతా మనకు తెలియజేశారు. ఆ బాటలో మనం నడిచి చూసినా మనకు కూడా అట్లానే కనపడుతుంది. అందు కాబట్టి ఇక మూడో ప్రశ్న ఏమిటి, భగవంతుడు చేసే పని ఏమిటి? ఆయన నిత్యం అసలు ఏం చేస్తాడు ఉన్నాడు, మరి ఏంటి ఆయన చేసే పని ఏంది, ఆయన ఎట్లా ఎక్కడ ఉన్నాడంటే అన్ని చోట్ల ఉన్నాడని తెలిసింది. కానీ మరి ఆయన చేసే పని ఏమిటి? అందుకని ఆయన ఏం చేసింది, వచ్చినటువంటి పతాని యొక్క మిత్రుడు, అయ్యా రాజుగారు భగవంతుడు చేసే పని ఇప్పుడు నీకు మూడో చెప్పాలి కాబట్టి, అందుకని చెప్పేవాడు ఎప్పుడు పైన ఉండాలా, వినేవాడు ఎప్పుడు కింద ఉండాలా. అందు కాబట్టి ప్రస్తుతానికి నేను రాజుగా నేను ఆ సింహాసనాన్ని అలంకరిస్తా, నువ్వు నువ్వు వచ్చి నా కింద నా సీట్లో కూర్చో, నేను ప్రస్తుతానికి రాజుని అని ఆయన జనమందరికి ఒకసారి చెప్పమన్నాడు. ఆయన ఈ రోజు నుంచి అయ్యా ప్రస్తుతానికి ఈయనే ఈ రామకృష్ణ గారే మన రాజు అని ఆయన చెప్పి వచ్చి ఈ రామకృష్ణ పేరు చెప్పాడు. ఈ రాజుగారు చక్కగా సింహాసనం ఎక్కిన బ్రాహ్మణులు వచ్చారు, ఆయన మంత్రోచ్చారణ చేశారు, పూల దండలు వేశారు, కిరీటం పెట్టారు, ఆయన రాజును చేశారు. ఈయన పాపం రాజుగా ఉన్న ఆయన వచ్చినాడు, కింద కూర్చున్నాడు. అప్పుడు పైన కూర్చున్న తర్వాత ఆయన ఒక ముక్కలో చెప్పిండు, అయ్యా భగవంతుడు చేసే పని ఇదేనాయా, నేను ఏడో తినడానికి తిండి లేక ఏడో ఏదో ముద్దుంటే తిని లేక బతికేవాడిని, ఏకంగా నన్ను రాజుని చేసిండు. నువ్వు మహారాజులాగా ఉన్నవాడు పేదవాడు అయిపోయాడు. ఇప్పుడు నేనేం చేస్తే రాజుగారిని చేస్తే శిక్షించండి అని అనుకునే మాట నిన్ను శిక్షిస్తాడు. ఎందుకంటే రాజు ఆజ్ఞ. భగవంతుడు చేసే పని కూడా అంతే. ఎంత ఎంత విచిత్రంగా ఉంటుందోనమ్మా జీవితాలు. ఏందో తెలియకుండానే మనం చాలా చిన్నవాళ్ళలాగా ఉంటాం. ఒక్క పిల్లగాడు చదువుకొని ఏదన్నా పెద్ద దేశాల్లో పోతే వాడు సంపాదించుకోవడం నిలవదొక్కోగలిగితే కుటుంబం మొత్తం మారిపోతుంది, సమాజం అంతా మిమ్మల్ని గౌరవించడం మొదలుపెట్టింది. ఉన్నటువంటి ఒక సంపాదించేవాడు ఏదన్నా అనుకోకుండా అనుకోకుండా కాలం తేడా పడితే, ఏదన్నా జారిపోతే కుటుంబ వ్యవస్థ అంతా దెబ్బతిని ఒక దెబ్బన కొలాప్స్ అయిపోతుంది. కానీ దీనికి మన ప్రమేయం ఉన్నది, దానికి మన ప్రమేయం ఉన్నది, మన ప్రమేయం లేదు, సగం ఉన్నది సగం లేదు, ఇలా అంతా మిక్స్ అయ్యి ఉన్నది. అందు కాబట్టి మనం భగవంతుని యొక్క సిద్ధి విలాసం అంత గొప్పగా ఉంటది. మనకు తెలియకుండా మన జీవితం అంతా నడిపిస్తా ఉన్నాడు. ఈ నడిపించేదానికే వాళ్ళు యేసు ప్రభు అని చెప్పి పేరు పెట్టి దీనికి మా దేవుడు ఇదంతా నడిపిస్తున్నాడు. మనం చెప్పొచ్చు మన రాముడు నడిపిస్తున్నాడు, మనం రాముడు కాదు, రాముడు కూడా మనలాగా నడుచుకున్నవాడు, కృష్ణుడు మనలాగా నడుచుకొని నడిపించుకొని నటించి చక్కగా జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించి, ఏడ్చే కాడ ఏడ్చి, నవ్వే కాడ నవ్వి, నవ్వించే కాడ నవ్వించి, చంపాల్సిన కాడ చంపి, చంపుతానన్న వాళ్ళ దగ్గర ఎదురు నిలబడి రకరకాల బోధలు చేసి బ్రహ్మాండంగా జీవితాన్ని ఒక ఆటలాగా ఆట ఆటలాగా ఆడి జీవితాన్ని చక్కగా నూట ఇరవై ఆరు సంవత్సరాలు భూమండలం మీద ముద్దాడి చక్కగా వైకుంఠాన్ని చేరింది స్వామి. దీనికి మరి ఆయన పేరే చెప్పాలి, ఆయన పేరు చేత మనం నిజమే కదయ్యా, ఈ దేహం అనేది మనకు తెలియకుండా వచ్చింది, దీన్ని నిజంగా క్రీస్తే పుట్టించి క్రీస్తే నడిపిస్తున్నాడంటే మనం నిజమే అనుకుంటాం. దీన్ని క్రీస్తు కాదు, క్రీస్తుని పుట్టించింది కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నవాడే. వాడికి పేరు లేదు, రూపం లేదు, గుణం లేదు, కాలం లేదు, పద్నాలుగు భువన భాండాలు ఇష్టం, అసలు ఎన్ని గోళాలో తెలియదు. నిన్న నేను ఒక సెల్లో చూస్తే భూమిలో ఉన్న భూమి పైన ఉన్న నీరు మూడు వంతులు ఉన్నది. మూడొంతుల్లో ఇప్పుడు మన వాళ్ళు పరిశోధన చేస్తే ఐదు శాతమేనంట నీటిలో ఏమున్నాయి, ఎంత లోతుందో తెలుసుకోగలిగింది. ఇక తొంభై ఐదు శాతం తెలుసుకోవాలంట మనం. ఇక ఆకాశం వైపు పోతున్నాం కానీ భూమి నీటిలో పోలేకపోతున్నాం. నీరు అనేది అంత ఉన్నది, అంత లోతులో ఉన్నది. ఒక్కొక్కటి రెండు వందల క్వింటాలు మూడు వందల క్వింటాలు పెద్ద పెద్ద చేపలు ఉంటాయంట. మరి అంత పెద్ద ఏళ్ళు, అంత జీవరాశులు. ఎవడు వీటన్నిటికి ఎవడు ఆహారం పెడుతుండే, ఎవడు పుట్టిస్తుండే, ఎవడు నడుపుతుండు, ఇవన్నీ మనం రకరకాల పేర్లు పెట్టుకుంటాం. అందుకే మనం పేర్లు పెట్టుకున్నట్లు మనకు ముఖ్యమైనటువంటి మన దేవతా ఆరాధన అంతా కూడా ఏ ఆరాధన ద్వారా చేసినా అది మనం చెప్పుకున్న దైవానికే చేరుతుంది. ఆ దైవానికి మీకు నచ్చిన, ఎందుకంటే మనకి రెండు రకాలుగా ఉంటుంది భక్తి, ఒకటి సాకారం, రెండు నిరాకారం. మనం మొత్తం సాకారం మీద ఆధారపడి ఉండం. మనం విగ్రహారాధన అంటాం. విగ్రహారాధన అంటే అర్థం ఏమిటి? విగ్రహాన్ని మనం ప్రకృతి ఆరాధన అంతా చేస్తా ఉంటాం, కానీ వాస్తవానికి మన విగ్రహం లాగా ఉంటది, కానీ విగ్రహారాధన కాదు. విగ్రహం అనుకున్నటువంటి తత్వాన్ని, ఆ తత్వానికి ఆధారమైనటువంటి భగవంతుని మనం ఆరాధిస్తా ఉంటాం. మనం కృష్ణుని ఆరాధించినా ఇప్పుడు కృష్ణుడి గురించి చెప్పాడు, కృష్ణుడు భగవంతుడు అన్నాడు, రాముడు భగవంతుడు అంటాం. ఏ అమ్మవారి పరాశక్తి, అమ్మవారు భగవత్ లీల అని భగవంతుడు అన్ని చేసుకుపోయి ఆయనకి అంటగడతాం. అట్లా మనం ఏ ఆరాధన చేసినా భగవత్ ఆరాధనే అవుద్ది. వాళ్ళు మా అబ్బాయి మాది మొత్తం నిరాకార ఆకారం అని చెబుతారు. నిరాకార ఆధారం అయితే మరి ఇవన్నీ ఎందుకు పెడుతున్నాం, ఇవన్నీ ఎందుకు కడుతున్నాం, ఇవన్నీ ఏమిటి? ఏమి లేదు, ఇదంతా బూటకం. మనుషులు ఒకటి, మనం మహాత్ములు క్రీస్తుని మహమ్మద్ని నీళ్ళు మనం విమర్శించం. వాళ్ళు జీవించిన మాట నిజమే, వారు చేసిన లీలలు మహిమలు ఎన్ని ఉన్నాయి. మీరు వాళ్ళు అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు క్రీస్తు గురించి, మూడు రొట్టెలు ఏడు చేపలు మూడు వేల మందికి పంచినాడని. కృష్ణుడు మూడు సంవత్సరాలు పిల్లప్పుడు చక్కగా మొదలు పెట్టాడు.